అందరికీ నమస్కారం అండి. పొద్దు పొద్దున్నే లేచి ఈరోజు వెన్న చేసే కార్యక్రమం పెట్టుకున్నాను అనమాట. అంటే నా పనులు అయిన తర్వాతేలేండి. ఎందుకంటే ఈరోజు ఊరు ప్రయాణం ఉన్నదనమాట అండి నాది. ఈ మధ్యకాలంలో వెన్నంతా సేవ్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాం కదా, మళ్ళీ ఊరు నుంచి వచ్చేసరికి వెన్న కాస్త పాడైపోతుంది, ఎందుకు వచ్చింది అని చెప్పి పొద్దున్నే వెన్న చేసేస్తున్నాను అనమాట. వెన్న చేసినప్పుడల్లా కూడా కృష్ణయ్యకి కూడా అంత వెన్న ముద్ద పెట్టడం నాకు అలవాటండి. అందుకనే పొద్దున్నే చేస్తున్నాను అనమాట. సాధారణంగా ఎప్పుడు కూడా వెన్న పొద్దున్నే చేసేస్తాను. పొద్దున్నే చేసిన వెన్నకి మనం మధ్యాహ్నం ఎండెక్కి చేసిన వెన్నకి తేడా ఉంటుందండి. అంటే నాకు ఎందుకో అది మరి నా ఫీలింగో ఏమో తెలియదు కానీ ఉదయమే వెన్న చేస్తే బాగా వస్తుంది అని అనుకుంటాను అనమాట. ఈరోజు మజ్జిగ కవ్వంతో చిలికి వెన్న చేశానండి. డైరెక్ట్గా ఫ్రిడ్జ్లోంచి తీసిన వెన్నని కవ్వంతో చిలికితే జస్ట్ ఒక టెన్ మినిట్స్లో వెన్న వచ్చేస్తుందండి. ముందు వెన్ననంతా అంతంత ముద్దలుగా చేసి ఒక నాలుగైదు గిన్నెల్లో పెట్టుకుంటాను అనమాట అండి. తర్వాతే అది వెన్న కాస్తాను నెయ్యిగా. ఇది ఎందుకంటే పూజ దగ్గర దేవుడి దగ్గర పెట్టుకుంటాను అనమాట అండి. పొద్దున్నే పూజ దీపారాధన అయిపోయిందిలేండి, వెన్న చేశాను కదా, వెన్న తీసుకొచ్చి ఇగోండి స్వామి దగ్గర రెండు గిన్నెల్లో పెట్టాను, కృష్ణయ్యల దగ్గర అన్ని చోట్ల పెడతాను అనమాట అండి. ఇదేంటంటే ఒక ఆనందం అంతే అండి. మనం ఏదైతే ఒకటి భగవంతుడి దగ్గర పెట్టి దాన్ని తీసుకున్నాం అనుకోండి, అది వెంటనే ప్రసాదం అయిపోతుందంట. మంచినీళ్ళు అయినా సరే భగవంతుడి దగ్గర పెట్టి మనం తీసుకుంటే అది తీర్థం అవుతుందంట. అలానే మనం భగవంతుడి దగ్గర కూర్చుని మాట్లాడకుండా అలా చూస్తుంటే అది ధ్యానం అయిపోతుందంట. ఒక చక్కని మాట మాట్లాడితే అదే స్వామికి సంబంధించిన స్తోత్రం అయిపోతుందంటండి. అలాగా భగవంతునికి సమర్పించేది ఏదైనా సరే ఆటోమేటిక్గా ఒక పవిత్రతని, ఒక మంచిని చేకూరుస్తుంది అని మనం అనుకుంటాం కదా. అట్లనే వెన్న చేస్తూ ఇది స్వామికి సమర్పిస్తున్నాను కృష్ణయ్య, నువ్వు తినయ్యా అని అనుకుంటే ఎంతో ఆనందం కలుగుతుందండి. మన ఇంట్లో బోలెడన్ని కృష్ణయ్య విగ్రహాలు ఉంటాయి కదా, కృష్ణయ్య విగ్రహం దగ్గర అలా వెన్నముద్ద పెట్టి నీకోసం నన్ను వెన్న చేశాను, కృష్ణయ్యకి ఇష్టం అని అనుకుంటాం కదా. కృష్ణయ్య నీకోసం వెన్న తెచ్చాను చూడయ్యా అని అనుకుంటే కృష్ణయ్య నవ్వుకుంటూ చూస్తున్నాడు అని అనిపిస్తుందండి. ఇదంతా మనకి ఒక భావన, కానీ మంచి భావన మంచిదే కదండి. ఆ తర్వాత మళ్ళీ వెన్నంతా తీసి నెయ్యిగా కరగబెడుతూ ఉంటానండి. నెయ్యి అయితే నేను ఎక్కువే చేస్తానండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అట్లాగా నేను నెయ్యి కాసేస్తూ ఉంటాను. నెయ్యి ఎక్కువ వాడతానండి. అలానే ఇదిగోండి ఈరోజు నెయ్యి కాసాను కదా. నెయ్యిలో అడుగున వచ్చే గోదావరిని గోదావరి అంటాం, మరి మీరేమంటారో మీ సైడు నాకు తెలియదు కానీ మేమైతే గోదావరి అంటాం అనమాట. ఆ గోదావరిని తినటం కూడా నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పుడైతే బాగా ఎక్కువగా తినేదాన్ని, ఇప్పుడైతే ఎక్కువ కాదు కొంచెమే తింటున్నాను. ఈరోజు ఎందుకో తక్కువే వచ్చిందండి. ఆ మిగిలిన గోదావరిలో అంత పంచదార పలుకుల్ని కూడా వేసుకుని, అంటే రెండు కరకరలాడుతూ ఉంటాయి, అందువల్ల పంచదారని వేస్తామన్నమాట.
జస్ట్ ఒక స్పూన్ పంచదార వేసుకుని కలుపుకుని తింటే భలే టేస్ట్గా ఉంటుందండి. మన ఫ్యామిలీలో ఎవరికన్నా ఈ గోదావరి పంచదార కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అండి? అసలు తింటేనే కరకరాలు ఆడుతూ ఆ సౌండ్ కూడా బాగుంటుందండి. ఏది ఏమైనా అండి, మనం ఇంట్లో చేసుకున్న నెయ్యిని ఓ రెండు స్పూన్లు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. అందుకనే వీలైనంత మటుకు ఇంట్లోనే నెయ్యి చేసుకోవటానికి ప్రయత్నించండి. చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఈరోజు ప్రయాణం అని చెప్పాను కదండి, వైజాగ్ ప్రయాణం అన్నమాట అండి. రాత్రికి ట్రైన్ ఉన్నది, ట్రైన్కి వెళ్తున్నాను. వైజాగ్ ఎందుకు వెళ్తున్నాను అనేది మన ఫ్యామిలీ వాళ్ళు గెస్ చేసేయగలరనే అనుకుంటున్నా. ఎందుకంటే రీసెంట్గా కూడా నేను వీడియో పెట్టాను కదండి, దానికి సంబంధించే మళ్ళీ వైజాగ్ ప్రయాణం అనమాట అండి. అట్లానే బాబాకి మొక్కు ఉన్నదనమాట అండి, అన్నదానానికి కడతానని అనుకున్నాను. అందుకనే బాబాకి అన్నదానం కట్టడానికని టెంపుల్కి వెళ్ళాను. అంటే ఒక పని మీద, నేను అనుకున్న పని మీద మళ్ళీ వైజాగ్ వెళ్తున్నాను కదండి, అందుకనే బాబాకి అన్నదానానికి మొక్కు కట్టేద్దాము అని చెప్పి వెళ్ళాను అనమాట అండి. అట్లానే ఈసారి ఒక్క ట్రిప్పుగా కాకుండా రెండు ట్రిప్పులుగా, అంటే రెండు చోట్ల కడదామని అనుకుంటున్నా. నేను వినాయక నిమజ్జనం, వినాయక స్వామి పూజ ఇవన్నీ చేసుకున్నా. అన్నదానం చెయ్యాలనే మనసులో ఉంటుందండి, కానీ నాకు ప్రతిసారి అది వీలవ్వకపోవచ్చు. అందుకనే సాయిబాబా దేవాలయాల్లో కొన్ని చోట్ల ప్రతిరోజు అన్నదానం జరుగుద్ది. ప్రతి గురువారం నాడు అన్నదానాలు జరుగుతూ ఉంటాయి కదా. అలా దేవాలయంలో కట్టినా మనం అన్నదానం చేసినట్లే అవుద్ది అని అనుకుంటానండి. అంతే కదా. నేను ఇప్పుడు చూపించే ఈ గుడి అయితే అండి, నేను చాలా ఏళ్ల నుంచి ఇక్కడ అన్నదానం కడతాను. అంటే ఇదివరకు న్యూస్ చదివేటప్పుడు ప్రతిరోజు ఈ టెంపుల్ ముందు నుంచే వెళ్ళేదాన్ని. మా భీమవరంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్టే ఉంటుందన్నమాట అండి. ఈ గుళ్ళో ప్రతి గురువారం నాడు అన్నదానం చేస్తారు. చాలా పూర్ వాళ్ళకి, అవసరమైన వాళ్ళు పాపం చక్కగా వచ్చి భోజనం చేస్తూ ఉంటారన్నమాట అండి. అందుకనే ఎప్పుడు, ఇప్పుడు కాదండి, ఎప్పుడు ఇక్కడ నాకు డబ్బులు కట్టడం అలవాటు. ఒక సంతోషకరమైన విషయం జరిగినా లేదా ఏదన్నా నాకు కొంచెం బాధగా అనిపించినా వెంటనే బాబాకి, బాబా నీకు అన్నదానానికి కడతాను అని అనుకోవటం నాకు అలవాటు అనమాట అండి. ఆ విధంగా ఈ బాబా గుడిలోనేమో ఒక వెయ్యి రూపాయలు కట్టాను అనమాట అండి. అలానే వినాయక స్వామికి అన్నదానం చేద్దాం, ఇదేమో ఒక పని గురించి నేను సంకల్పించుకున్న పనికి అనుకున్నాను కదండి, నాకు ఆనందం కలిగింది, అందుకని బాబాకి ఇక్కడ అన్నదానం కట్టాను. అలానే మరో దేవాలయంలో వినాయక చవితి సందర్భంగా మనం అన్నదానం చేసినట్లుగా మరో దేవాలయంలో కూడా ఓ వెయ్యి రూపాయలు కడతానండి అని మా వారితో అంటే, మన సోమేశ్వరాలయం ఎదురుగుండానే సాయిబాబా గుడి ఉంటుందండి. ఇక్కడ కూడా అన్నదానాలు విస్తృతంగా చేస్తారనమాట. సరే ఈ దేవాలయంలో కడదు కానీ అని చెప్పి తీసుకెళ్లారు. మన ఇంటి దగ్గర ఉన్న సోమేశ్వరాలయం ఆపోజిట్టే అనమాట అండి. చాలా బాగుంటుంది గుడి. పైన స్వామి యోగ నిద్రలో ఉన్నట్లు ఇట్లా తపస్సు చేస్తున్నట్లు శివుడి బొమ్మ ఉంటుంది. దిగువనేమో సాయిబాబా గుడి అనమాట. పెద్ద విగ్రహంతో చాలా బాగుంటుందండి ఈ గుడి కూడా. సరే ఈ దేవాలయంలో అన్నదానానికి కట్టేద్దాము అని అనుకుంటే పంతులు గారు లేరండి. చిన్న బాబు ఉన్నాడు అనమాట. బాబు అన్నదానానికి కట్టాలి అంటే మా నాన్నగారు ఇప్పుడే బయటికి వెళ్ళారండి, వెయిట్ చేయండి అని అన్నారు. అలా కూర్చున్న పంతులు గారు రాలేదనమాట. నాకేమో జర్నీ ఉన్నది రాత్రికి, నేనేమో బట్టలు కానీ ఏమీ సర్దుకోలేదు. మా వారేమో నువ్వు అనుకున్నదే తడవు అయిపోవాలా ఏంటి, ఊరు నుంచి వచ్చిన తర్వాత కడుదువు కానీ అని అన్నారు. నాకేమో ప్రాణం ఒప్పలేదండి. ఎందుకంటే మనం ఏదన్నా పని అనుకున్నప్పుడు భగవంతుడు వెంటనే చేస్తాడు అనుకోండి ఆ పనిని, మనం ఎంత సంతోషపడతామండి. అదే ఆయన ప్రొలాంగ్ చేసి ఆ పనిని చేస్తే అంత సంతోషపడతామా? ఓకే, పని అయినందుకు సంతోషపడతాం, కానీ వెంటనే జరిగితే మాత్రం చాలా సంతోషపడతాం కదా. ఇదైనా అంతే అండి. నేను అనుకున్నాను అన్నదానానికని ఈవేళే కట్టేద్దాము అని అంటే మా వారు మా వారికి నాకు అక్కడ వస్తుంది అనమాట అండి తేడా. నువ్వేదన్నా అనుకుంటే ఆ క్షణాన్ని అయిపోవాలని అనుకుంటావా అని గయ్యమని అన్నారు. నేను కూడా అంతే అలానే అనుకుంటాను, మీకు ఏమన్నా అభ్యంతరమా అని చెప్పి నేను కూడా గయ్యమని అన్నానండి. బయటకు వచ్చి గోపురం చూద్దామని ఇలా చూడంగానే అండి సోమేశ్వరాలయం దగ్గర ఏదో పెద్ద సీనరీ లాగా ఉన్నదండి. వెనక ఆకాశం రెడ్గా ఉండి భలే బాగున్నది. చాలా ఆనందంగా అనిపించింది అనమాట అండి. అంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎవరికన్నా ఏదన్నా ఇవ్వాలి అని అనిపిస్తుంది కదా. నేను ఆ గుమ్మం దగ్గరే ఈ బల్బులు అమ్మే ఆయన ఉన్నాడనమాట. అమ్మ బల్బులు తీసుకోండి అమ్మ, వందకి మూడు ఇస్తున్నాను అని చెప్పారు. ఆయన అడిగిన విధానానికి నాకు కొనాలని అనిపించింది అనమాట. వందకి మూడు బల్బులు అంటే అవి తీసుకున్నాను అనమాట అండి. మా వారేమో ఈ బల్బులు ఏం పెద్ద పని చేయవు అని అంటున్నారు. ఆ పని చేయకపోయినా పర్లేదులేండి, పక్కన పడేద్దాము, పెద్ద కాస్ట్ ఏం కాదుగా అని చెప్పి తీసుకున్నాను. తర్వాత బస్ స్టాండ్ దగ్గర ఉన్న సాయిబాబా దేవాలయానికి వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి స్వామికి పల్లకి సేవ చేస్తున్నారనమాట. బస్ స్టాండ్ దగ్గర సాయిబాబా దేవాలయం చాలా ఫేమస్, ఎప్పటి నుంచో ఉందన్నమాట అండి. నిజానికి మా అత్తగారు వాళ్ళు కాకినాడ నుంచి భీమవరం వచ్చిన ఫస్ట్ ఈ సాయిబాబా గుడి ఎదురుగుండానే రెంట్కు ఉండేవాళ్ళంట. మా వారు ఎప్పుడూ చెప్తూ ఉంటారనమాట, ఇదిగో ఈ ఇంట్లోనే మేము రెంట్కు ఉండేవాళ్ళము అని చెప్పి. ఆ తర్వాతనే ఇప్పుడు మన ఆనంద నిలయం ఇల్లు కొనుక్కోవటం అది జరిగిందనమాట అండి. అక్కడే నేను ఇల్లు కట్టాను కదా, అలాగనమాట. అందువల్ల ఈ సాయిబాబా దేవాలయం అన్నా కూడా చాలా ఇష్టం అండి. అటు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఈ బాబాని కంపల్సరీ దర్శించుకుంటాను. కాకపోతే ఇది నాకు దగ్గరగా ఉండదనమాట, కొంచెం పెడగా ఉంటుంది. అందువల్ల ఈ దేవాలయానికి ఎక్కువ రావటం అలవాటు అవ్వలేదు. ఈవేళ అన్నదానానికి మరి మరి ఆ దేవాలయంలో సోమేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఎందుకు నాకు వీలవ్వలేదో, కానీ ఆ పని ఈవేళే చేసేయాలి.
అంటే నేను ఇది వివరంగా ఎందుకు చెప్తున్నానంటే, ఏదన్నా మంచి పని అని అనుకున్నప్పుడు మాత్రం తక్షణమే చెయ్యాలండి. అదే ఎదుటి వాళ్ళని ఏదన్నా నొప్పించేదో లేదా ఈ పని వల్ల ఎదుటి వాళ్ళు కొద్దిగా సఫర్ అవుతారు అనేదో అనుకోండి, దానికి పదిసార్లు ఆలోచించాలి. అంతే కదండి. నేనైతే అలానే అనుకుంటానండి. ఏది ఏమైనా ఈవేళ నేను ఊరు వెళ్ళే ముందే బాబాకి అన్నదానానికి కట్టేయాలి, అంతే అండి. ఈరోజు చక్కగా ఈ దేవాలయంలో కూడా ఒక వెయ్యి రూపాయలు కట్టేశాను. నేను అనుకున్న పనులు చక్కగా నిర్విఘ్నంగా పూర్తి అయినాయండి. అలానే నేను అనుకున్న పనులు మరి భగవంతుడు నాకు సానుకూలం చేసినప్పుడు ఆయనకి నేను అనుకున్న పనులు చేసేయాలి కదండి. ఆ విధంగా నాకు చాలా సంతృప్తిగా అనిపించింది అనమాట అండి. ఇంతలోకి ఒక స్టూడెంట్ నన్ను పలకరించాడు అనమాట అండి. ఆ బాబు ఇక్కడ భీమవరంలో ఎస్సీ ఎస్ఆర్కేఆర్లో చదువుతున్నాడంట. నేను ఉదయం మీకు కామెంట్ కూడా పెట్టానమ్మా, నేను ఇక్కడే చదువుతున్నాను అని చెప్పి, మిమ్మల్ని చూడాలని అనుకున్నాను, మీరంటే నాకు చాలా ఇష్టం అమ్మా, మీ వీడియోస్ అంటే చాలా ఇష్టం, రోజు చూస్తానని చెప్పాడు ఈ బాబు అనమాట అండి. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే దేవాలయంలో ఒక మంచి మాట వింటే సాక్షాత్తు భగవంతుడే పలికించాడు అని నమ్ముతాను. కానీ ఆ బాబు కామెంట్ కూడా ఏం పెట్టాడంటే, మిమ్మల్ని కలవాలనుకుంటున్నానమ్మా అని చెప్పి పెట్టాడంటండి.
నేను ఛానల్లో పెడతానండి. సాయి, నీ పాద పద్మాలకు సమర్పించాను, అన్నదానం చేయించుకో సాయి.
మరి నేను అంత గమనించలేదేమో, నాకు గుర్తులేదు. ఆ బాబు ఇక్కడ దేవాలయంలో నన్ను కలిశాడు. అంటే చాలా గమ్మత్తుగా భగవంతుడు చేస్తాడు కదా అని నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. ఇంకా అక్కడైతే చాలా సేవలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కానీ మరి నాకు ప్రయాణం ఉన్నది కదండి, అందుకనే వెంటనే ఇక రిటర్న్ బయలుదేరామన్నమాట అండి.
బాబా అక్కడే రూము. మరి రండి.
నిజానికి రాత్రి ట్వెల్వ్కి అనమాట అండి నాకు ట్రైను. కానీ ఏమీ సర్దుకోలేదు, ఏమీ ప్రిపరేషన్స్ ఏమీ లేవన్నమాట అండి. ఇక ఇంటికి వచ్చి బట్టలన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇవన్నీ సర్దుకోవాలి. సూట్ కేసులో బాబా ఉంటాడు, బాబాను కూడా తీసుకెళ్ళిపోతాను నేను కూడా. వైజాగ్ వెళ్తున్నానండి, పెద్ద ట్రిప్పే, అందుకనే బోల్డ్ అన్ని చీరలు సర్దుతూ ఉన్నాను. ప్రతిసారి బ్యాగ్ సర్దుకునేటప్పుడు మనం అందరం కూడా ఎన్ని ఆలోచిస్తామో కదండి. నేనైతే ఈ చీర తీసాను అనుకోండి, దీనికి బ్లౌజ్ ఉందా, ఇది లాస్ట్ టైం కట్టేసినట్టున్నాను, ఇది జర్నీకి పనికి చేయదేమో, ఇది ఫంక్షన్ వేరు కదా, ఇట్లా ఒక్కొక్క చీర గురించి రకరకాలుగా దాన్ని విశ్లేషణ చేసి సర్దుతూ ఉంటాం కదండి. ఏది ఏమైనా అండి, ఎప్పుడు ఇప్పుడని కాదండి, ఎప్పుడు కూడా చాలా చీరలు కట్టడం నాకు అలవాటు.
నిజంగా అది భగవంతుడి అనుగ్రహం అనే అనుకుంటాను. ఎందుకో తెలుసా అండి, మనం ఏది ఇస్తే అది తిరిగి వస్తుంది అని చెప్తాను కదా. నేను న్యూస్ చదివేటప్పుడు రోజుకో చీర, కొత్త చీర కడుతూ ఉండేదాన్ని. అందువల్ల ఎక్కువ షాపింగ్ చేసి తక్కువ కాస్టులో ఎక్కువ చీరలు కొనుక్కునేదాన్ని. అన్నీ నెంబర్ వన్గా ఉండే చీరలే. ఒకటి రెండు సార్లు కట్టిన తర్వాత అది నాకు మళ్ళీ న్యూస్కి పనిచేయదు. ఆ చీరల్ని చక్కగా చేతి నిండా పనిచేసుకునేదాన్ని అండి. అదే ఇప్పటికీ కొనసాగుతూ ఉండటం మాత్రం భగవంతుడి అనుగ్రహమే కదండి. ఈ ఇవాళ రోజున యూట్యూబ్ పెట్టి రోజుకో రకం చీర కడుతూ ఉన్నాను అంటే మనం ఏదిస్తే భగవంతుడు ఏదో ఒక రూపంలో అది మనకి తిరిగి ఇస్తాడండి. అది నేను ప్రగాఢంగా నమ్ముతానండి. అందుకనే మీకు ఒకటికి పదిసార్లు చెప్తూ ఉంటా, ఒక మంచి మాటనివ్వండి, వీలైతే మీకు చేతనైన సాయం చేయండి, మాట సాయం చేయండి, ఏదైనా సరే ఇస్తే అది ఎప్పటి ముప్పడై మనకి తిరిగి వస్తుందండి. నేను నిజంగా చెప్తున్నాను, భగవంతుడి సాక్షిగా నేను నమ్మే సిద్ధాంతం అది. ఇదిగోండి, ఇక రాత్రికి ప్రయాణం అయ్యాను. చెప్పాను కండి, జర్నీకి ఏం చీర కట్టుకోవాలనేది కూడా పెద్ద ఆలోచన చేసి ఈ చీర కట్టుకున్నాను అనమాట అండి. స్వామికి దండం పెట్టుకుని ఇక ప్రయాణానికి బయలుదేరాను అనమాట అండి. మాకు భీమవరం నుంచి వైజాగ్కి నైట్ జర్నీ అయితే చాలా బాగుంటుందండి. ఆన్ రోడ్ అయితే మాత్రం డే జర్నీ చేస్తాము, లేదు అంటే నైట్ జర్నీనే చేస్తాం. చాలా ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మా ఇంటికి దగ్గరలోనే ఉన్న జంక్షన్ రైల్వే స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కాను అనమాట అండి. మా వారు నన్ను ట్రైన్ ఎక్కించి ఆ ట్రైన్ కదిలేంత వరకు ఉంటానని అంటారు. ఈ ట్రైన్ ఏమో ఇక్కడ ఇంజన్ మారుతుంది అనమాట, ఒక గంట సేపు ఉంటుందన్నమాట అండి.
ఎక్కిచ్చారు కదా బాబు, మీరు వెళ్ళండి ఇంటికి, మీరు హాయిగా పడుకోండి, లేట్ నైట్ అయిపోయింది అని చెప్పి ఇక మా వారిని పంపించాను అనమాట అండి.
బాయ్ బాయ్, వెళ్ళిపోండి, మూవ్ అవుతుందిలే, ఇంకా వెళ్ళండి, వద్దు వద్దు.
ఒక నిమిషం.
ఇక తెల్లారి లేచేసరికి వైజాగ్లో ఉంటాను అనమాట అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.